ఈ నేలమీద నడుస్తున్నాం కదా అని ఇది ఖాళీ ప్రదేశం అనుకుంటే పొరపాటే. ఇది ఒకప్పుడు ఒక ఊరు. తలపనూరు గ్రామానికి కేవలం 1 కిలోమీటర్ దూరంలో యర్రగుంట్ల మండలం కోడూరు రెవెన్యూ పరిధిలో పెద్దలు ఇప్పటికీ గుర్తుపెట్టుకున్న పేరు చెన్నమరాజుపల్లె. ఈ చెరువు క్రింద ఆయకట్టు లేదు. కాని ఈ చెరువు చుట్టూనే ఒక సంపూర్ణ గ్రామ జీవితం ఉండేది. ఈరోజు ఆ ఊరు లేదు. కాని శిథిలమైన గోడలు, కంపచెట్లతో నిండిన పాడుబడిన గోడలు, చిన్నపాటి బురుజు మరియు మట్టిలో దాగిన చరిత్ర ఇప్పటికీ మాట్లాడుతూనే ఉంది. 20 సంవత్సరాల క్రితం గుప్తనిధుల ఆశతో ఈ బురుజును త్రవ్వారు. అందులో ఒక అండా నిండా బంగారం దొరికిందని, దాన్ని గుప్తనిధుల దొంగలు రంగలు రాత్రిపూట తీసుకెళ్లారని అప్పట్లో కొందరు చెప్పారు. ఈ చెరువు పక్కనే ఊరు ఉండటమే ఈ చెరువు నిర్మాణానికి కారణమై ఉండవచ్చు. అప్పుడు ప్రజలు తమ జీవన అవసరాల కోసం చెరువులను నిర్మించేవారు. నీటిని దేవుడిలా చూసేవారు. కాలం మారింది. ప్రజలు మారారు. చెన్నమరాజుపల్లె వాసులు వీరపునాయనిపల్లె మండలం పాయసంపల్లెలో స్థిరపడ్డారు. ఈ ప్రాంతం చుట్టూ ఉన్న పొలాలు ఎక్కువగా తలపనూరు రైతులవే. కొన్ని తురకపల్లె, కోడూరు వాసులవి. మరో నిజం, ఈ చెరువు పట్టాభూమిగా నమోదయుందని, దానికి యజమానులు కూడా ఉన్నారని నివారు పాయసంపల్లెకి చెందిన సుంకిరెడ్డి వారసులని అంటుంటారు. ఇటీవలి కాలంలో బెంగళూరు విజయవాడ రహదారి కోసం ఈ చెరువును గ్రావెల్ కోసం లోతుగా
త్రవ్వి మట్టిని తరలించారు. ఒకప్పుడు ఊర్ని కాపాడిన చెరువు ఈరోజు రోడ్ల కోసం త్యాగమైంది. చాలా లోతుగా తీశారు కానీ కట్టబలం చేస్తే ఇంకా బావుండేది. స్వార్థంతో చేసిన పని కాబట్టి వారు ఎందుకు పట్టించుకుంటారు కట్టబలం చేసే పని? ఊర్లు మాయమైతే చరిత్ర మిగలదు. చెరువులు పోతే భవిష్యత్తు ఉండదు. ఇట్లు మీ Ramamanoharareddy, తలపనూరు.